ఒకే కుటుంబం అనుమానం రాకుండా ఆరు హత్యలు చేసిన జాలీ జోసెఫ్ పద్దెనిమిది సంవత్సరాల రహస్యం, ఒళ్ళు గగ్గుర్లు పొడిచే రియల్ స్టోరీ. ఓపెన్ చేస్తే కేరళలోని కూడతాయి ప్రాంతంలో సమాజంలో గౌరవ మర్యాదలు ఉన్న జాలీ జోసెఫ్ అనే మహిళను గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఆరు హత్యలు చేసిన కేసులో పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. కేరళ కోయికోడ్ జిల్లాలోని కూడతాయి గ్రామంలో జరిగిన ఈ ఘటన రాష్ట్రాన్నే కాదు దేశాన్నే షేక్ చేసింది. టైటిల్స్ పడుతుంటాయి. ఐపీఎస్ ఆఫీసర్ కేజీ సైమన్ ఈ కేసు గురించి మాట్లాడతాడు. పొన్నామట్టం కుటుంబంలో చనిపోయిన రాయ్ థామస్ రిపోర్ట్లు అతను సైనైడ్ తీసుకున్నట్లు ఉంది. తనకు సైనైడ్ ఎలా వచ్చింది అనే విషయం ఎవరూ దర్యాప్తు చేయలేదు. ఈ కేసులో ఖచ్చితంగా ఏదో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉందనిపించింది. రెండు వేల పంతొమ్మిది జాలీ జోసెఫ్ అరెస్ట్ అయిన రోజు విచారిస్తే తాను నోరు విప్పలేదు. ఈ కేసులో రెండు వందల మందిని ప్రశ్నిస్తారు, కానీ ఎవ్వరికీ ఈ విషయం గురించి తెలియదు. ఇదే విషయాన్ని సైమన్ మీడియాతో చెప్తాడు. అడ్వకేట్ అలూర్ జోసెఫ్ కేసు గురించి మాట్లాడతాడు. జాలీ ఈ నేరం చేయలేదని తనను కలిసినప్పుడు చెప్పిన మొదటి మాట. ఇన్నాళ్ళు కేరళ అంటే ఎడ్యుకేషన్లో టాప్ ప్లేస్లో ఉంటుందని అనుకునేవారు, కానీ ఈ కేసుతో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. తరువాత జర్నలిస్ట్ నిఖిల ఈ కేసు గురించి చర్చిస్తుంది. చాలా మంది జాలీ మంచిది, అలా చేసుండదు అని, కొందరు మానసిక వ్యాధికి గురైందని అన్నారు. దాంతో జాలీ పెరిగిన ప్రాంతం కట్టప్పనకు వెళ్లి తన గురించి తెలుసుకుంటుంది జర్నలిస్ట్ నిఖిల. తర్వాత రోజు థామస్, జాలీ జోసెఫ్ మరిది రేంజీ విల్సన్ జాలీ ఆడపడుచు తమ కుటుంబం గురించి, వాళ్ళు ఎదుర్కొన్న పరిస్థితుల గురించి చెప్తారు. వాళ్ళ అన్నయ్య రాయ్ థామస్ జాలీ జోసెఫ్ భర్త చాలా మంచోడని అంటారు. కేరళలోని కూడతాయి ప్రాంతంలో టామ్ థామస్ విద్యారంగంలో పనిచేసేవాడు. తన భార్య అన్నమ్మ థామస్ టీచర్గా పనిచేసేది. అందుకే వీళ్ళంటే ఆ ప్రాంతంలో అందరికీ గౌరవం. ఈ దంపతులకు రాయ్ థామస్, రోజు విల్సన్, రేంజీ థామస్ అనే ముగ్గురు పిల్లలు ఉంటారు. అందులో రాయ్ థామస్ జాలీ జోసెఫ్తో ప్రేమలో పడతారు. జాలీ జోసెఫ్ కట్టప్పన్న అనే ప్రాంతంలో ఓ సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన యువతి. తనకు సాధారణ రైతు కుటుంబంలో జీవించడం ఇష్టం ఉండదు. తాను లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలనే మైండ్ సెట్ కలది. జాలీ జోసెఫ్ థామస్ ఫ్యామిలీకి దూరం చుట్టమవుతుంది. రాయ్ థామస్ మేనమామ మంచాడియాల్ గృహప్రవేశంలో జాలీ జోసెఫ్ను మొదటిసారి చూస్తారు. జాలీ జోసెఫ్ మంచాడియాల్ బామ్మర్ది కూతురు.
ఆ ఫంక్షన్లో జాలీ వీరికి పరిచయం అవుతుంది. అప్పటి నుంచి ఉత్తరాలు రాసుకునేవారు. అలా జాలీ రాయ్ ఇద్దరు ప్రేమల్లో పడ్డారని రేంజీ విల్సన్ చెప్తుంది. ఈ పెళ్లికి రాయ్ వాళ్ళ నాన్న ఒప్పుకోలేదు. అదే సమయంలో జాలీ ఎంకామ్ పూర్తి చేసింది. ఇద్దరూ జాబ్ చేసుకుంటూ సంతోషంగా ఉంటారని రాయ్ వాళ్ళమ్మ వారి పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది. దాంతో పంతొమ్మిది వందల తొంభై ఏడులో జాలీ జోసెఫ్ అండ్ రాయ్ థామస్ల పెళ్లి జరుగుతుంది. జాలీ పెళ్లి చేసుకుని తన భర్తతో పాటు కూడతాయిలోని పొన్నామట్టం ఇంట్లోనే ఉంటారు. అది చాలా పెద్ద కుటుంబమని పొరిగింటావిడ చెప్తుంది. జాలీ చాలా మంచిది, అందరితో కలిసిపోయేదని చెప్తుంది. జాలీ చాలా తొందరలోనే ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో గడిచిపోయిందని రేంజీ అంటుంది. తనకు షాపింగ్ చేయడం అన్నా బంగారం అన్నా చాలా ఇష్టం. అలా కొన్ని రోజులు గడిచిన తరువాత చాలాసార్లు జాలీ జోసెఫ్ అత్తగారు జాలీని ఉద్యోగం చేయొచ్చు కదా అంటూ ఉండేది. మంచి చదువు ఉంది, తెలివి ఉంది, ఉద్యోగం ఎందుకు చేయకూడదు అని తన అభిప్రాయం. కానీ ఆ విషయాన్ని జాలీ నెగిటివ్గా తీసుకునేది, ఒత్తిడికి గురయ్యేది అని యాక్టివిస్ట్ సిఎస్ చంద్రిక చెప్తుంది. తర్వాత జాలీ ప్రెగ్నెంట్ అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జాలీకి రెమో అనే అబ్బాయి పుడతాడు. రెమో పుట్టడంతో ఇంట్లో అందరూ సంతోషంగా ఉంటారు. అలా కొన్ని నెలలు గడిచాక రెమోను తాను చూసుకుంటాను జాలీ, నువ్వు ఉద్యోగం చేయమని అత్తగారు మళ్ళీ అదే పాట పాడేది. దీనంతటికీ కారణం తన దగ్గర డిగ్రీ పట్టా ఉండడమే అని జాలీ ఫీల్ అయ్యేది. ఇదే విషయం ఇన్వెస్టిగేషన్లో జాలీ చెప్పిందని సైమన్ అంటాడు. అసలు విషయం ఏంటంటే జాలీకి ఎలాంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లు లేవని, ఈ విషయం తన అత్త అన్నమ్మ థామస్కు తెలియదని, అది తెలియకుండా ఉద్యోగం వెతుక్కో అని తనను వేధించే విషయం విచారణలో బయటపడుతుంది. రెండు వేల రెండు అన్నమ్మ థామస్ మరణం. ఒకరోజు ఇంట్లో అంతా హడావుడిగా ఉన్నప్పుడు రేంజి థామస్ కిచెన్లో చికెన్ వండుతుంది. అదే సమయంలో తన అమ్మ కిచెన్లోకి వచ్చి నీళ్లు తీసుకొని తన రూమ్కి వెళ్తుంది. ఎందుకో ఆ రోజు వాళ్ళమ్మను చూడాలనిపించి కర్రీ అయిపోగానే తన రూమ్కు వెళ్తే నాకు ఊపిరి ఆడడం లేదని చెప్పిందని, దాంతో కంగారు పడి వెళ్ళి అందర్నీ తీసుకొచ్చినట్లు రేంజి చెప్తుంది. బాడీ అంతా ఎర్రగా మారినట్లు, వెంటనే వాళ్ళ అన్న రాయ్ను డాక్టర్కు ఫోన్ చేయమన్నట్లు రోజు థామస్ చెప్తాడు. డాక్టర్ వచ్చి వెంటనే తనను ఆసుపత్రికి తీసుకెళ్లాలని చెప్పడంతో వేగంగా హాస్పిటల్కు తీసుకొని పోయినట్లు అక్కడ తనను పరీక్షించిన డాక్టర్ అన్నమ్మ చనిపోయినట్లు చెప్తాడు.
అన్నమ్మ మరణంతో కూడతాయి ప్రాంతం మొత్తం కన్నీరు మున్నీరైందని రోజు ఏడుస్తాడు. వాళ్ళమ్మ చావుపై ఎలాంటి అనుమానం రాలేదని, కేవలం బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందేమో అని, ఎలాగో వయసులో పెద్దది కాబట్టి పోస్ట్మార్టం కూడా చేయలేదని చెప్తాడు. అన్నమ్మ చనిపోయిన పద్దెనిమిది సంవత్సరాల తరువాత తాను హత్యకు గురైనట్లు ఆఫీసర్ చెప్తాడు. ఇక వాళ్ళ అమ్మ చనిపోయిన తరువాత జాలీలో చాలా మార్పు వచ్చిందని, పనులు చాలా శ్రద్ధగా చేసేదని, తమ కుటుంబంలో తాను ప్రధాన పాత్ర వహించేదని రేంజి చెప్తుంది. వాళ్ళమ్మ డైరీలో తన కోసం కొంత డబ్బును, బంగారాన్ని బ్యాంకులో వేసినట్లు చెప్పి, నీకు రావాల్సింది ఇదే ఆస్తిలో ఇంకేమీ అడగడానికి వీల్లేదని జాలీ ఒకరోజు తనతో అన్న విషయం రేంజి చెప్తుంది. అలాగే తన పర్మిషన్ లేకుండా ఇంట్లో ఏం చేయొద్దని చెప్పేదని, అలా అన్నప్పుడు చాలా బాధేసేదని రేంజి అంటుంది. నెక్స్ట్ తాను చేస్తున్న ఉద్యోగాన్ని మానేసి ఇంట్లో పనులు చూసుకునేది. అత్తగారు పోయారు కాబట్టి ఇంటిని తానే లీడ్ చేయాలని ఫిక్స్ అయినట్లు యాక్టివిస్ట్ చంద్రిక చెప్తుంది. పొన్నామట్టం కుటుంబం అధికారం తన చేతుల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఇంట్లో పెత్తనం చేసేది. అందరూ తనను గౌరవంగా చూడాలని భావించేది. తన అత్తగారిని అందరూ గౌరవించడానికి కారణం తాను చేసిన టీచర్ ఉద్యోగమని, అందుకే జాలీ ఎన్ఐటిలో గెస్ట్ లెక్చరర్ ఉద్యోగంలో జాయిన్ అన్నట్లు అందరినీ నమ్మించింది. దాంతో తనను చాలా మంది గౌరవించేవారు. ఇదే విషయాన్ని రెమో చెప్తాడు. వాళ్ళ నాన్న టామ్ థామస్ తరపు చుట్టాలు వచ్చినప్పుడు వదిన జాలీ అందరికీ కనపడేలా తన బట్టలు ఐరన్ చేసేది. ఇక రెండు వేల ఐదులో రేంజ్ పెళ్లి చేసుకొని కొలంబో వెళ్తుంది. రెండు వేల ఎనిమిదిలో వాళ్ళ నాన్న కొలంబో వచ్చినప్పుడు తాను మానసికంగా బలహీనంగా ఉన్నట్లు గమనించానని రేంజ్ చెప్తుంది. అదే సమయంలో జాలీ ఇంటికి వాళ్ళ మామ కొడుకు ఎంఎస్ మాథ్యూ తరచూ వచ్చేవాడని, అతను ఒక నగరు కొట్లో సేల్స్ మ్యాన్ గా పనిచేసేవాడని చెప్పాడు. తర్వాత జాలీ బిహేవియర్లో చాలా మార్పులు వచ్చినట్లు వాళ్ళ నాన్న తనతో ఫోన్లో చెప్పినట్లు రేంజ్ చెప్తుంది. ఒక చోటకు వెళ్తున్నా అని చెప్పి వేరే చోటుకు వెళ్లడం, ఫోన్ వచ్చినప్పుడు రహస్యంగా మాట్లాడడం లాంటి పనులు చేస్తుందని చెప్పేవాడు. రెండు వేల ఎనిమిదిలో టామ్ థామస్ మరణం. ప్రతిరోజు సాయంత్రం కాఫీ తాగిన తర్వాత మష్రూమ్ క్యాప్సూల్ వేసుకోవడం టామ్ థామస్ కు అలవాటు. అది ఒత్తిడిని తగ్గిస్తుంది. ఎప్పటిలాగానే సాయంత్రం కాఫీ తాగిన తర్వాత ఆ టాబ్లెట్ ను జాలీ ఇచ్చి డోర్ పెట్టి బయటకు వెళ్తుంది. దాన్ని వేసుకున్న తర్వాత అతను కాస్త అస్వస్థకు గురవుతాడు.
చాలాసేపు తర్వాత పక్కింట్లో వాళ్ళు గమనించి అతన్ని ఆటోలో ఆసుపత్రికి తీసుకుపోతుంటే దారి మధ్యలో టామ్ థామస్ మరణిస్తాడు. జాలీ చెప్పిన దాన్ని బట్టి అతనికి గుండెపోటు వచ్చిందని అందరూ నమ్ముతారు. తర్వాత అంత్యక్రియలు జరిగేటప్పుడు ఎంఎస్ మాథ్యూ, జాలీ ఇద్దరూ కాస్త దూరంగా నిలబడి మాట్లాడుకుంటుంటే రోజో థామస్ చూసి వాళ్ళ అన్నయ్యను అడిగినట్లు చెప్తాడు. వాళ్ళ మధ్య ఏవో డబ్బు వ్యవహారాలు ఉన్నాయని, బహుశా దాని గురించేమో అని అన్నాడు అని రోజో చెప్తాడు. రెండు మరణాలకు కారణం జాలీ థామస్, కానీ వీటి మధ్య ఆరు సంవత్సరాల గ్యాప్ ఉంది. దీంతో ఎవ్వరికీ ఎటువంటి అనుమానం కలగలేదు. దాంతోపాటు ఎలాంటి క్లూస్ కూడా లేవు. జాలీ చాలా తెలివిగా విషాన్ని ప్రయోగించేది అని మీడియా మిత్రులు చెప్తారు. తర్వాత అంత్యక్రియల సమయంలో టామ్ థామస్ ను బాడీని పట్టుకొని జాలీ ఏడ్చిందని రేంజీ విల్సన్ చెప్తుంది. తర్వాత ఒకరోజు ఎదురింటి ఆవిడ్ని పిలిచి ఈ బావి వాస్తుకి లేదని, అందుకే ఈ మరణాలు అని చెప్పినట్లు ఆవిడ చెప్తుంది. మొత్తం ముగ్గురు చనిపోతారని జాలీ చెప్పిందని నీకు ఎవరు చెప్పారు అంటే చర్చి ఫాదర్, ముస్లిం బాబాలు అని చెప్పింది. ఆ సంఘటనతో ఆ ఇంటికి వెళ్లేదాన్ని కాదని తను చెప్తుంది. తర్వాత కొద్ది నెలలకు రెమోకు ఉచ్చు అనే తమ్ముడు పుట్టినట్లు చెప్తాడు. దాంతో కుటుంబం చాలా సంతోషంగా ఉందని చెప్తాడు. తాను పెరుగుతున్న కొద్దీ ఇంట్లో సమస్యలు పెరుగుతూ వచ్చాయని, ఆ సమయంలో అమ్మా నాన్నల మధ్య మాటలు సరిగా లేవని చెప్తాడు. రాయ్ బిజినెస్ సరిగ్గా సాగడం లేదు. దాంతో సమస్యలు ఎక్కువయ్యాయి. ఒకరోజు రేంజీ రోజు వాళ్ళ నాన్న గదిలో ఉన్నప్పుడు ఒక వీలునామాను తీసుకువచ్చి మీకు నాన్న రాసిచ్చిన ఆస్తి ఇదే అని రాయ్ అన్నయ్య అంటాడు. అదేంటి వీలునామాలో స్టాంప్ పేపర్లు లేవు, సాక్షి సంతకాలు లేవని రేంజ్ అంటాడు. దాంతో ఇవే నాన్న ఇచ్చాడు అని రాయ్ జాలీ చెప్తారు. ఇద్దరూ కలిసి అబద్ధం చెప్పారని వీళ్లకు తర్వాత అర్థమవుతుంది. అదే సమయంలో మాథ్యూ గురించి కూడా ఇంట్లో గొడవలు జరుగుతుంటాయి. రాయ్ జాలీని అనుమానించడం మొదలెట్టాడని సైమన్ చెప్పాడు. దాంతో అతన్ని వదిలించుకోవాలని స్కెచ్ వేసింది జాలీ. రెండు వేల పదకొండు రాయ్ థామస్ మరణం. సెప్టెంబర్ ముప్పైవ తేదీన జాలీ తన ఇద్దరి పిల్లలకు అన్నం తినిపించి నిద్రపుచ్చింది. తర్వాత రాయ్ వచ్చి పిల్లలతో కాసేపు గడిపి కిందికి వచ్చి అన్నం తింటాడు. శనగల కూర తింటున్న కాసేపటికే తీవ్ర ఆయాసం వస్తుంది. వాష్రూమ్కి వెళ్తాడు. అక్కడే పడిపోయి చనిపోతాడు. పక్కింటి వాళ్ళు వచ్చి డోర్ను పగలగొట్టి ఆసుపత్రికి తీసుకెళ్లినట్లు, అదే సమయంలో అక్కడ మాథ్యూ కూడా ఉన్నాడని రెమో చెప్తాడు. ఇక రాయ్ మరణంపై మంచి మంచిడియాల్కు అనుమానం వస్తుంది. పోస్ట్ మార్టం చేయాలని పట్టుబడతాడు. జాలి వద్దని వాదిస్తాడు. అయినా వినకుండా చేయాల్సిందేనని అనడంతో పోస్ట్ మార్టం చేస్తారు. ఆ రిపోర్ట్లో రాయ్ సైనైడ్తో చనిపోయినట్లు తెలుస్తుంది. దాంతో రాయ్ చాలా అప్పులు చేశాడు, అందుకే సూసైడ్ చేసుకున్నాడని అందరినీ నమ్మిస్తుంది జాలి. మామూలుగా సైనైడ్ బాడీలో ఉందంటేనే దాన్ని హత్యలా చూడాలి అనేది బేసిక్. ఆ తర్వాతే సూసైడా లేదా అనే కోణంలో చూడాలని టాక్సికాలజిస్ట్ పిల్లై అంటాడు. అసలు సైనైడ్ ఎలా వచ్చింది, దాన్ని అతను ఎలా తీసుకున్నాడు అనే బేసిక్ ఇంట్రాగేషన్ కూడా చేయలేదని ఆఫీసర్ అంటాడు. బహుశా తన హస్బెండ్ పోయిన తర్వాత ఇవన్నీ ఎందుకు అని జాలి అని ఉంటుంది, అందుకోసమే తదుపరి దర్యాప్తు కొనసాగలేదేమోనని సైమన్ అంటాడు. తర్వాత సైనైడ్ కొనడం అనేది సాధారణమైన విషయం కాదు. దాన్ని ఎక్కువగా బంగారాన్ని శుభ్రం చేయడానికి మాత్రమే వాడుతుంటారు. దానికోసం వాళ్ళు లైసెన్స్ తీసుకుంటారు. మరి రాయ్ థామస్ కు సైనైడ్ ఎక్కడి నుంచి వచ్చినట్లు అని పిల్లై అంటాడు. తర్వాత గోడపై రాయ్ చిత్రపటం చేరుతుంది. వాళ్ళ నాన్న చనిపోవడం జీర్ణించుకోలేదని రెమో అంటాడు. ఆ తర్వాత వాళ్ళ జీవితంలో అసలైన ఇబ్బందులు ఎదురైనట్లు చెప్తాడు. రెండు వేల పన్నెండులో ఇంటిని తన పేరు మీద రాసుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది జాలి. విషయం తెలుసుకున్న మరిది రోజు థామస్ ఓల్డ్ డాక్యుమెంట్స్ చూపించి మళ్ళీ వాళ్ళ నాన్నగారి పేరు మీదనే ఉండేటట్లు చేస్తాడు. దీన్ని ఉపయోగించుకొని జాలీపై కేసు పెట్టొచ్చు, కానీ పిల్లల గురించి ఆలోచించి అదే ఇంట్లో వారిని ఉండనిచ్చినట్లు రోజు చెప్తాడు. అదే సమయంలో మంచిడియాల్ అన్ని విషయాలు రేంజితో చెప్పేవాడు అని జాలీకి తెలుసు. అప్పుడప్పుడు చుట్టపు చూపుకు జాలి ఇంటికి వచ్చేవాడు. ఒకరోజు మాథ్యూతో సంబంధం పెట్టుకోవడం తప్పు అని హెచ్చరిస్తాడు. అది జాలీకి నచ్చలేదు. రెండు వేల పద్నాలుగు మంచిడియాల్ మరణం. ఎప్పటిలాగే ఒకరోజు మంచిడియాల్ జాలి ఇంటికి వస్తాడు. మాటల్లో అతన్ని తాగడానికి డ్రింక్ ఇస్తుంది. తాను తాగేసి పడిపోతాడు. తర్వాత చనిపోతాడు. ఇదే విషయాన్ని రేంజి థామస్ కు ఫోన్ చేసి చెప్తుంది జాలి. దాంతో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. తాను మొదటి హత్యకు రెండో హత్యకు చాలా గ్యాప్ తీసుకుందని, కానీ తరువాత జరిగే హత్యలకు గ్యాప్ తగ్గుతూ వచ్చిందని అంటాడు. తాను సీరియల్ కిల్లర్ కాదని పిల్లై అంటే క్రిమినల్ స్పెషలిస్ట్ మేఘనా శ్రీవాస్తవ్ మాత్రం రెండు హత్యలు అంతకు మించి చేస్తే అది ఖచ్చితంగా సీరియల్ కిల్లర్స్ అవుతారని చెప్తుంది. వాళ్లకు ఒక సెపరేట్ సిగ్నేచర్ కూడా ఉంటుందని అంటుంది. జాలీ విషయానికి వస్తే తనలో రెండు షేడ్స్ ఉన్నాయి. ఒకటి ఈ సమాజానికి నచ్చేలా నడుచుకుంది.
మరొకటి ఈ మర్డర్స్ ప్లాన్ చేస్తుంది. తాను సీరియల్ కిల్లర్ అవునో కాదో పక్కన పెడితే వారందరినీ చంపడానికి సైనైడ్ వాడింది. సంపాదించడం కోసం లేదా ఆస్తి కోసమే ఈ మర్డర్లు చేస్తుంది. ఇక మరో ట్విస్ట్ ఏంటంటే రాయ్ థామస్ వాళ్ళ అన్న కొడుకు షాజును పెళ్లి చేసుకోవాలని జాలీకి ఉండేది. అతనిది టీచర్ ఉద్యోగం, మంచి శాలరీ, తనను పెళ్లి చేసుకుంటే బాగుండేదని ఫీల్ అయ్యేది. షాజు జాక్రియాకు సిలీ సెబస్టియాన్తో పెళ్ళై అబేల్, అల్ఫైన్ అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. సిలీ చనిపోతే కానీ జాలీ షాజును పెళ్లి చేసుకోలేదు. దాంతో మరో మర్డర్ చేయడానికి ప్రిపేర్ అయ్యింది. రెండు వేల పద్నాలుగులో షాజు ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది. జాలీ జోసెఫ్ తన పిల్లలతో అక్కడికి వెళ్తుంది. అదే సమయంలో అల్ఫైన్ కు ఒక ఆవిడ అన్నం తినిపిస్తుంది. అందులో సైనైడ్ కలుపుతుంది జాలీ. అంతలో పాప స్పృహ తప్పుతుంది. ఆసుపత్రికి తీసుకెళ్తారు. రెండు సంవత్సరాల పాపకు విషం ఇస్తారని ఎవరనుకుంటారు? తన బిడ్డ మరణంతో సిలి బాగా కుంగిపోయింది. అదే సమయంలో జాలీ తనకు తోడుగా ఉంటూ ఓదార్చేది. దాంతో సిలీకి జాలీ అంటే నమ్మకం కలిగింది. సిలి డిప్రెషన్ నుంచి బయటపడాలంటే వాళ్ళ మామగారు వాడే మష్రూమ్ క్యాప్సూల్స్ ను కొనిపిస్తుంది. రెండు వేల పదహారు సిలి మరణం. సిలి ఒక డెంటిస్ట్ ను కలవడానికి ఆసుపత్రికి వెళ్తుంది. అక్కడే షాజు, జాలీ ఇద్దరు హాల్లో వెయిట్ చేస్తుంటారు. అదే సమయంలో ఒత్తిడికి గురి కాకుండా ఉంటావని సైనైడ్ కలిపిన మష్రూమ్ క్యాప్సూల్స్ ను సిలీకి ఇస్తుంది జాలీ. అది వేసుకున్న వెంటనే సిలి వెనక్కి పడిపోయి చనిపోతుంది. దాంతో ఆసుపత్రి వారు పోస్ట్ మార్టం చేయాలి అంటారు. దానికి షాజు అస్సలు ఒప్పుకోడు. వాళ్ళ కుటుంబంలో ఇలాంటి అలవాట్లు లేవని చెప్తాడు. షాజుపై కూడా లాయర్ అనుమానపడినట్లు చెప్తాడు. బహుశా జాలీని పెళ్లి చేసుకోవడానికి సిలీని వదిలించుకోవటంలో తన పాత్ర ఉందా అనే కోణం కూడా ఉంది అనేది లాయర్ అనుమానం. సిలి చనిపోయినప్పుడు రేంజ్ వెళ్ళినట్లు చెప్తుంది. అదే సమయంలో జాలీ అన్ని పనులు చకచకా చేస్తుందని, సిలీని రెడీ చేయడం చూస్తుంటే జాలీపై అనుమానం వచ్చిందని రేంజ్ అంటుంది. ముందు పాపను చంపి ఆ తర్వాత సిలీని హతమార్చిందా అనే అనుమానం ఉన్నట్లు రేంజ్ చెప్తుంది. కొన్నాళ్లకు సిలి మరణాన్ని అందరూ మర్చిపోయారు. అదే సమయంలో జాలీ షాజులా పెళ్లి చేయాలని అందరూ మాట్లాడుకుంటుంటారు. ఇదే విషయాన్ని తనను వాళ్ళ అమ్మ అడిగినట్లు రెమో చెప్తాడు. రెండు వేల పదిహేడులో షాజు జాలీల పెళ్లి జరుగుతుంది. చివరికి తన లక్ష్యాన్ని నెరవేర్చుకుంది అని రేంజ్ అంటుంది. రహస్యం ఎప్పటికీ దాగదు అనేది బైబుల్లో ఉందని రేంజ్ చెప్తుంది. ఒకరోజు రాయ్ అన్నయ్య పోస్ట్ మార్టం రిపోర్ట్ కావాలని రెమోను అడిగి తీసుకొని చూశాను. అందులో తాను శనగల కర్రీ తిన్నాడని ఉంటుంది. రాయ్ చనిపోయినప్పుడు జాలీని అడిగితే తను రాత్రి ఏం తినలేదని చెప్పింది. కానీ రిపోర్ట్లో అతను తిన్న కర్రీ ఇంకా జీర్ణం కాలేదని రాసింది. దాంతో అనుమానం బలపడింది.
వెంటనే ఐపీఎస్ సైమన్ సార్ను కలిశాను అని రేంజ్ చెప్తుంది. తర్వాత తన అనుమానాలను అన్ని సైమన్ కు చెప్పాను అని, దాంతో ఈ కేసును క్రైమ్ బ్రాంచికి అప్పచెప్పినట్లు చెప్తుంది. తర్వాత పది మంది టీంగా ఈ కేసును దర్యాప్తు చేపట్టాం. మొదట తాను పనిచేసిన ఎన్ఐటి కాలేజ్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం. జాలి అనే పేరుతో ఏ టీచర్ లేదని వారు చెప్పారు. అంటే జాలి అసలు ఎన్ఐటిలోనే పనిచేయలేదు. అసలు ఆమె ఎంకం కూడా చదవలేదు. తన దగ్గర ఉన్న సర్టిఫికేట్ ఫేక్. అసలు ఇదంతా ఎలా చేయగలిగింది? దీనికి కారణం Tom Thomas. Tom Thomas education డిపార్ట్మెంట్లో అడ్మినిస్ట్రేటర్గా ఉండేవాడు. అతను రిటైర్డ్ అయిన తర్వాత ఒక కన్సల్టెన్సీని మొదలుపెట్టాడు. చాలా మంది పిల్లల సర్టిఫికేట్ తన దగ్గరకు వస్తాయి. ఆ విషయం జాలీకి తెలుసు. దాంతో ఆ సర్టిఫికేట్ తయారు చేసుకుంది. నిజానికి తాను అండర్ డిగ్రీ చదివిందని సైమన్ చెప్తాడు. తరువాత ఒకరోజు వాళ్ళమ్మ ఫోన్ చేసి ఒక విషయం చెప్పింది. మీ బాబాయ్ అత్త నా మీద మర్డర్ కేసు పెట్టారు. పొన్నామట్టం ఫ్యామిలీలో వరుస హత్యలు నేనే చేశానంట. నువ్వే వాళ్లతో చెప్పి కేసును వాపస్ తీసుకోమను అని అంది. ఇన్ని మర్డర్లు ఒక్కరితే ఎలా చేయగలుగుతుంది? అమ్మను అనవసరంగా ఇబ్బంది పెడుతున్నారు అని అనుకున్నా. దాంతో మేనత్తకు కాల్ చేసి కేసు వాపస్ తీసుకో అని చెప్పాను. అది కుదరదు, నీకేం తెలియదు అని స్ట్రాంగ్గా చెప్పా అని రేంజ్ చెప్తుంది. తర్వాత కొన్నాళ్లకు ఆరు డెడ్ బాడీలను రీపోస్ట్ మార్టం కోసం బయటకు తీస్తున్నట్లు వార్తలు వస్తాయి. అదే సమయంలో ఆరు డెడ్ బాడీలను తవ్వి తీస్తారు. అప్పుడు వాళ్ళ చుట్టాలు చాలా మంది రేంజోని రోజోని తిట్టారని చెప్తుంది. అయినా సరే మొత్తం ప్రాసెస్ జరగాలని చెప్పానని రేంజ్ అంటుంది. తర్వాత రెమో కేరళకి వస్తాడు. ఇంటికి వెళ్ళగానే వాళ్ళమ్మ జాలి ఎదురుగా వస్తుంది. ఏమైంది, అందరూ నువ్వే చేశావు అంటున్నారని గట్టిగా అడిగాను. తాను నిజం చెప్పింది. తర్వాత ఇదే విషయం రెమో నాకు ఫోన్ చేసి చెప్పినప్పుడు వెన్నులో వణుకు పుట్టిందని, అయితే ఆ ఇంట్లో ఇంకా సైనైడ్ ఉండి ఉంటుంది, మీ తమ్ముణ్ణి నిన్ను చంపేసినా చంపేస్తుంది, ఆ ఇంట్లో ఏం తినకండి ఏం తాగకండి అని రిపీటెడ్గా చెప్తూనే ఉన్నానని రేంజ్ అంటుంది. తెల్లారవగానే ఎస్పీకి కాల్ చేసి విషయం చెప్పాను అంటుంది. రెండు వేల పంతొమ్మిది జాలి అరెస్ట్. జాలీ జోసెఫ్ను కూడతాయిలోని తన ఇంట్లో అరెస్ట్ చేస్తారు. అదే సమయంలో అక్కడ షాజు రెమో ఉంటారు. తన తమ్ముడు కనిపించడు. రేంజ్ భయంతో ఇంటికి వస్తుంది. తమ్ముడు ఇంకా నిద్రపోలేదు అని రెమో చెప్పాడు. ఊపిరి పీల్చుకున్నా అని ఇంట్లో గత రెండు మూడు రోజుల నుంచి ఏం పాత్రలు కడగనట్లు అక్కడ చూస్తే అర్థమైందని చెప్తుంది. ఇక ఇద్దరు పిల్లలను తీసుకొని తన ఇంటికి వెళ్ళినట్లు చెప్తుంది. వాళ్ళమ్మ నాన్నలను అన్నను చంపినందుకు రేంజి ఎమోషనల్ అవుతుంది. అధికారం కోసం అత్తను అడిగాడని మామను, అడ్డున్న భర్తను అనుమానించాడని అంకుల్ను, షాజు కోసం కూతుర్ని, తల్లిని మొత్తం ఆరుగురిని చంపినందుకు పదహారు రోజులు రిమాండ్ విధించారు. ఇంకా అందరికీ తెలవాల్సిన విషయం ఏంటంటే ఇదంతా చేసింది జాలి ఒక్కరేనా, ఇంకా ఎవరైనా ఉన్నారా అని. ఇదే విషయాన్ని అడిగితే అసలు విషయం బయట పెట్టింది. సైనైడ్ చాలా పవర్ఫుల్ పాయిజన్ అని పేపర్లో చూసింది. ఎంఎస్ మాథ్యూతో పరిచయం పెంచుకొని ఒక కుక్కను చంపడానికి సైనైడ్ కావాలని చెప్పింది. దాంతో మాథ్యూ ప్రేజీ కుమార్ అనే గోల్డ్ స్మిత్ వ్యక్తి సైనైడ్ ఇచ్చి సాయం చేస్తాడు. అతన్ని అరెస్ట్ చేసి నిజం చెప్పమని కోర్టులో నిలబెడితే నాకు ఏం సంబంధం లేదని మాథ్యూ అబద్ధం చెప్పాడు. తర్వాత జాలీ ఇంట్లో సైనైడ్ దొరికితే కేసు బలపడుతుంది. అలాగే కొన్ని రోజులకు ఆ ఇంట్లో పౌడర్ రూపంలో ఉన్న సైనైడ్ దొరికిందని కోర్టుకు సబ్మిట్ చేస్తారు. ఇన్ని రోజుల తర్వాత సైనైడ్ దొరకడం అనేది నమ్మశక్యంగా లేదని లాయర్ అంటాడు. కేసు నిలబడాలని పోలీసులే సృష్టించారని లాయర్ చెప్తాడు. పోలీస్ ఇన్వెస్టిగేషన్ కూడా సరిగా జరగలేదని జర్నలిస్ట్ చెప్తుంది. ఆరు కేసులు పూర్తవడానికి ఆరు సంవత్సరాలు పడుతుందని, కేసును పరిశీలిస్తే జాలీ అసలెప్పటికీ దోషిగా నిర్ధారించబడదని లాయర్ చెప్తాడు. కేసు బయటపడి జాలీని అరెస్ట్ చేసిన తరువాత చాలా మంది తనకు సారీ చెప్పారని రోజో థామస్ చెప్తాడు. ఇది తలుచుకుంటే అంతా మా విధిరాత అంటాడు. తర్వాత రెమో, రేంజీ ఈ కేసు గురించి మాట్లాడతారు. విచారణ జరుగుతుందని, న్యాయం గెలుస్తుందని అంటారు. ఇంత పెద్ద ఎడ్యుకేషన్ ఫ్యామిలీ మీదే జాలీ చదువు గురించి తెలియదా అని అందరూ అడిగేవారు. సర్టిఫికెట్లు ఎందుకు చెక్ చేస్తాం, నమ్మకం ఉంటుంది కదా. అయినా తాను గొర్రెతోలు కప్పుకున్న తోడేలు. అలాంటిది జాలీ చేసిన మోసం ఎవరూ గుర్తుపట్టలేదు. ఇదంతా తెలియాలంటే జాలీని చెప్పాలని రేంజో అంటుంది. తర్వాత జైల్లో జాలీని కలిసి ఇంతమందిని చంపావు కదా, నీకు పశ్చాత్తాప పడట్లేదా అని అడిగాను. రెమోకు ఫోన్ చేసి వాణ్ణి డిస్టర్బ్ చేయకు అని చెప్పాను. వాడు ఇప్పుడు నా కొడుకు అని చెప్పాను. ఫ్యామిలీ అంతా సంతోషంగా ఉంటారు. చుట్టూ పోలీసులు ఉండడం, తనను తీసుకురావడం చూస్తుంటే జాలి వేసిందని, అంతమందిని చంపావు కదా, నీకు ఏమీ అనిపించడం లేదా అంటే అది అలా జరిగిపోయింది అంతే అని జాలి సింపుల్ గా చెప్పింది. ఆ మాటలకు ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆరు మందిని నిర్దాక్షిణ్యంగా చంపావు అంటే ఏం చేయాలి, నాలో క్రిమినల్ ఉంది అని జాలీ జోసెఫ్ అంటుంది. అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పుడు జాలీ ఒక మాట అన్నది. బైబిల్ ఉంది కదా, ఎన్ని పాపాలు చేసినా దేవుడు క్షమిస్తాడు అని, నన్ను కూడా క్షమిస్తాడు అని అంది. అవును, దేవుడు మనందరినీ క్షమిస్తాడు అని జాలీతో అని అక్కడి నుంచి వచ్చినట్లు రేంజ్ చెప్తుంది. ఇది డాక్యుమెంటరీ.
రెండు వేల పదకొండులో రాయ్ బాడీలో సైనైడ్ గుర్తించారు. అలాగే రెండు వేల ఇరవైలో సిల్లీ బాడీలో సైనైడ్ బయటపడింది. అలాగే మిగతా నాలుగు బాడీ శాంపిల్స్ ను పరీక్షించారు. రెండు వేల ఇరవై మూడులో ఆ బాడీలో సైనైడ్ గుర్తించలేదు. ప్రస్తుతం ఈ కేసు కేరళ కోర్టులో కొనసాగుతుంది. జాలీ జోసెఫ్, ఎంఎస్ మాథ్యూ కోయికోడా జైల్లోనే ఉన్నారు అనే టైటిల్స్ తో ఈ డాక్యుమెంటరీ ఫిల్మ్ అయిపోతుంది. Curry and cyanide movie explanation నచ్చితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ కు షేర్ చేయండి. మీకు ఏ సినిమా ఎక్స్ప్లెనేషన్ కావాలో మాకు కామెంట్ చేయండి. Thanks for watching.